హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 న్యూస్కి స్వాగతం. ఇవాల్టి ఆసరా పెన్షన్కి సంబంధించి కొన్ని గవర్నమెంట్ నుండి తాజా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే 4,000 రూపాయలు, 6,000 రూపాయల కొత్త పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. దీని విషయంలో ప్రభుత్వం ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో లబ్ధిదారులకి ఈ కొత్త పెన్షన్లను ఎప్పుడు పెంపు చేయబోతున్నారు, అలాగే ఈ నెల 4,000 రూపాయలు రానున్నాయా లేదంటే పాత పెన్షన్ 2,000 రూపాయలు రానే ఉన్నాయా అనేది ఈ వీడియో మొత్తం చూసి సమాచారాన్ని తెలుసుకోండి. దీంతో పాటుగా ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతువులకి కొత్త పెన్షన్లు మంజూరు కాక చాలా నెలల నుండి అయితే ఎదురు చూస్తున్నారు. సో వీళ్ళకి కూడా కొత్త పెన్షన్ల మంజూరుకి సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. వీటికి సంబంధించి కూడా తెలుసుకుందాం. సో తాజాగా తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో మంత్రులకి కొన్ని చేదు అనుభవాలు ఎదురయ్యాయి. ఇందులో మెయిన్గా వచ్చేసి ఆసరా పెన్షన్లు. జూబ్లీహిల్స్ ప్రచారంలో జూపల్లి కృష్ణారావు గారికి ఇదొక చేదు అనుభవంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే ఈరోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల కంటే ముందే 4,000 రూపాయల ఆసరా పెన్షన్ని, 6,000 రూపాయల వికలాంగులకి సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి అందించే పెన్షన్ని పెంపుపై ప్రభుత్వం నిర్ణయం తీసుకునే విధంగా ఉండబోతున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉప ఎన్నిక విజయంలో మంత్రులు చాలా విషయాలపై దృష్టి సారించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్ ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని నెరవేర్చిన అనంతరమే తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే గ్రామ పంచాయతీ అలాగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు ప్రభుత్వం వెళ్ళనున్నట్లుగా విశ్వసనీయ సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే త్వరలో ఒక అప్డేట్ ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. ఈ ఒక్క పథకమే కాదు, అంటే కేవలం ఆసరా పెన్షన్లకు సంబంధించే కాదు, కొత్త పెన్షన్ల పెంపుకు సంబంధించి కూడా ఇప్పటివరకు మందకృష్ణ మాదిగ గారు లాంటి చాలా నాయకులు విజ్ఞప్తులు కావచ్చు, సవాళ్ళు కావచ్చు విసిరారు. వీటిని కూడా ప్రభుత్వం కన్సిడర్లోకి తీసుకుంటూ త్వరలో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన నిర్ణయాన్ని వెల్లడించబోతుందనే సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ నెలకు సంబంధించిన పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఈ నెల పెన్షన్ మరి 4,000 వస్తుందా, 6,000 వస్తుందా అంటే మాత్రం ఖచ్చితంగా పాత పెన్షనే 2016లో అందించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే డిసెంబర్ నెల నుండి 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చేందుకు అవకాశాలు కూడా ఉన్నట్లుగా సమాచారం అయితే కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతానికి అప్డేట్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఇంకే ఒక్క అప్డేట్ ఉన్నా మన S9 news ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.